స్తోత్రాలు, పాటలు, భజనలు అన్నీ చేస్తున్నాం. స్తోత్రాల్లో శ్లోకాలు కూడా కొన్ని ఉన్నాయి, పద్యాలు అవి నేర్చుకుందాం. కోటి వైద్యులు గుమ్మి కూడి వచ్చిన గాని,
కోటి వైద్యులు గుమ్మి కూడి వచ్చిన గాని,
చెప్పుకుంటూ కూడా రాసేయచ్చు. కోటి వైద్యులు గుమ్మి కూడి వచ్చిన గాని
కోటి వైద్యులు గుమ్మి కూడి వచ్చిన గాని,
మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు,
మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు.
మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు.
మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు.
వీడు ఏం చేశాడంటే డబ్బులు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఎంతోమంది వైద్యుల్ని పెట్టుకున్నాడు ట్రీట్మెంట్ చావకూడదని. ఎంతోమంది చేశారు, కానీ వాడి టైం వస్తే వాడు వెళ్ళిపోవాల్సిందే ఏదో రోజు. ఎంత డబ్బున్నా కూడా వాళ్ళు కాపాడలేరు. అర్థమైందా? కోటి వైద్యులు గుమ్మి కూడి వచ్చిన గాని
కోటి వైద్యులు గుమ్మి కూడి వచ్చిన గాని,
మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు.
మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు.
ఇప్పుడు ఏమైంది అక్కడే అర్థమైపోతుంది మనకి. కోటి వైద్యులు పెట్టుకున్నాడు, లేదంటే డబ్బులు అన్నీ ఉన్నాయి కదా అని విర్రవీగాడు. అలాంటి వాడి కోసం ఎవరు వస్తారు? విష్ణుదూతలు వస్తారా, శివదూతలు వస్తారా, యమదూతలు వస్తారా? యమదూతలు వస్తారు. అందుకని ఇప్పుడు నెక్స్ట్ లైన్ ఏమంటారు చూడండి. ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి,
ఆవేళ యమదూతలాగ్రహమున వచ్చి,
అది ఎలా వచ్చారంట? చాలా కోపం మీద వచ్చారు, ఆగ్రహం మీద వచ్చారు. అంటే వీడు ఎప్పుడెప్పుడు వీడి టైం దగ్గర పడుతుందా, వీడిని పట్టుకెళ్దామా, లా మన యమలోకంలో పడేద్దామా, శిక్షలు వేద్దామా వీడికి అని వాళ్ళు పైన బీపీ వాళ్ళకి రేజ్ అయిపోయింది ఆల్రెడీ. దొరికితే వీడిని పట్టుకెళ్ళి పటపటా కొరుకుతున్నారు పళ్ళు, వీడు దొరికితే తీసుకెళ్ళి కొడదాము, శిక్షలు వేద్దామని. అందుకని పురాణాల టైంలో భజన టైంలో డిస్టర్బ్ చేయకూడదు, కామ్గా ఉండాలి. ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి
ఆవేళ యమదూతలాగ్రహమున వచ్చి,
ప్రాణంబుల్ పెకళించి పట్టునప్పుడు,
ప్రాణంబుల్ పెకలించి పట్టునప్పుడు.
వాళ్ళు ఏం చేస్తారు? యమ యమధర్మరాజు దగ్గర ఏముంటాయి? యమభటుల దగ్గర ఏముంటాయి? ప్రాణాలు తీయాలంటే బయటికి పాశం ఉంటుంది. పాశం అది యాంకర్ లాగా ఉంటుంది.
మన సముద్రంలో పడవ తేలడానికి లోపల యాంకర్ వేస్తారు, ఇట్లా హుక్స్లా ఉంటుంది, అలా ఉంటుందంట పాశం. అలా కొన్ని వేల యాంకర్స్ ఉంటాయి దానికి, పాశానికి. అది ఇలా వేస్తారు, దానికి వేస్తే మళ్ళీ తిరిగి రావడం ఉండదు. అది వేశాక ప్రాణాలు పట్టుకొనే లాక్కొని వస్తుంది, అప్పటి వరకు అది తిరిగి రాదు. అలా యమభటుల దగ్గర పాశాలు ఉంటాయి, మనలోన ప్రాణాన్ని ఇలా వేసి లాగుతారు. వీడేమో రాను రాను అంటాడు, లోపలే ఉంటా అంటాడు, లేదు అని బలం పెట్టి లాగుతారు. ప్రాణం బయటికి వచ్చినప్పుడు అందుకనే టూ వన్ అంతా అక్కడే అయిపోతుంది. ఆ పెయిన్ అంత దారుణంగా ఉంటుంది. ప్రాణం పోయే పెయిన్ ఎట్లుంటుందయ్యా అంటే కొన్ని వేల తేళ్ళు ఒక్క పాయింట్లో ఒక్కసారి కుడితే ఎంత పెయిన్ ఉంటుందో అంత పెయిన్ ఉంటుంది. కొన్ని వేల తేళ్ళు ఒక పాయింట్లో ఒక్కసారి కుట్టేస్తే ఎంత అంతకంటే ఎక్కువ పెయిన్ ఉంటుంది. Most dangerous pain is life going pain or death pain. దాని తర్వాత రెండోది ఏంటి అంటే పురుటి నొప్పులు, గర్భస్థం, ప్రసవం, ప్రసవ వేదన అంటారు. అందుకే రెండో హైయెస్ట్ పెయిన్ని డెలివరీ పెయిన్ అన్నారు. సరే, ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి
ఆవేళ యమదూతలాగ్రహమున వచ్చి
ప్రాణంబుల్ పెకళించి పట్టునప్పుడు
ప్రాణంబుల్ పెకలించి పట్టునప్పుడు
ఏమైందంటే ఈ టైంలో మనకేమో మన ప్రాణం మీద భయం, అమ్మో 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 యముడు కనబడతాడు, అప్పుడు అందరు కనబడతారు మన మంచిగా. పోయే టైంలో యముడు కనబడద్దు, అందుకే విష్ణుదూతలో శివదూతలు కనబడాలి, అలాంటి పనులు చేయాలి. మాట్లాడకండి, శివదూతలో విష్ణుదూతలు కనబడాలి కానీ యమదూతలు కనబడకూడదు. అందుకనే భజగోవిందలు చెప్తారు కదా, గంగా గంగా పానం చేసిన వాడు, భగవద్గీత విన్నవాడు, గంగా జలన కనిక పీత ఉంది కదా, ఆ పాట ఆ శ్లోకంలో వస్తుంది భజగోవిందంలో. గుర్తుందా? కించిత నీత గంగా జలలవ కణికా పీత వచ్చిందా? అంటే ఎందుకు భారతదేశంలో పుట్టి భగవద్గీత విన్నవాడు గంగా పానం చేసిన వాడికి యమదూతల మొహాలు చూడాల్సిన అవసరం లేదని చెప్పేశారు. అందుకు మనం ఇక్కడే చావాలి, వేరే దేశాలు పోయి చచ్చే కంటే ఇక్కడ చావడం బెటర్ అని చెప్పారు. అలా ఆ వేళ మనకి యమదూతలు ప్రాణం పట్టుకెళ్ళే టైంలో ఎలా ఉంటుంది భయం అంతా, యముడిని చూస్తుంటే యమదూతలు కనబడుతుంటారు, భయం వేస్తుంటుంది. అప్పుడు తెలుసో తెలియకో నిన్ను నారాయణ శివ అమ్మ అని పిలుస్తామో లేదో, భయాన్ని పిలుస్తామా? తలనొప్పి వస్తేనే మనం కింద పైన పడిపోయి దొల్లాడుతాం, కడుపు నొప్పి వచ్చినా తలనొప్పి వచ్చినా. దేవుడు ఎక్కడ గుర్తొస్తాడు? అందుకనే ఏమంటున్నారు చూడండి, ఈ జిహ్వతో మిమ్ము నారాయణాయని,
ఈ జిహ్వతో మిమ్ము నారాయణాయని.
అంటే నా నోటితో నేను నారాయణ అని అంటాను, అప్పుడు అంటానో లేదో అందుకని ఇప్పుడే అంటున్నాను అంటున్నారు. ఆ టైంలో మన దారుణంగా ఉంటుంది పరిస్థితి. హాస్పిటల్ బెడ్లో ఉంటామో, ఎక్కడ ఉంటామో, ఏ రూమ్లో ఉంటామో, రోడ్డు మీద ఉంటామో, కాశీలో ఉంటామో, ప్రాణం పోయే టైంకి మనం ఎక్కడ ఉంటామో మనకు తెలియదు, ఫ్యూచర్ తెలియదు కదా. అప్పుడు అంటానో లేదో స్వామి, అందుకే ఇప్పుడే అనేస్తున్నా అంటున్నాడు. ఈ జిహ్వతో మిమ్ము నారాయణాయని.
ఈ జిహ్వతో మిమ్ము నారాయణాయని.
ఏకాదశి నారాయణ శబ్దం మోస్ట్ పవర్ఫుల్. నా జిహ్వతో మిమ్ము నారాయణాయని,
నా జిహ్వతో మిమ్ము నారాయణాయని.
నారాయణ నారాయణాయని. అందరు చెప్పండి.
నారాయణ నారాయణాయని.
నా జిహ్వతో మిమ్ము నారాయణాయని,
నా జిహ్వతో మిమ్ము నారాయణాయని.
పిలుతునో శ్రమచేత పిలువలేనో
పిలుతునో శ్రమ చేత పిలువలేను.
కృష్ణ, పిలుతునో శ్రమచేత పిలువలేనో
కృష్ణ పిలుతునో శ్రమ చేత పిలువలేను.
గట్టిగా కృష్ణ, పిలుతునో శ్రమచేత పిలువలేనో,
కృష్ణ పిలుతునో శ్రమ చేత పిలువలేను.
శ్రమచేత పిలువలేనో. నాటికిప్పుడే సేతుమీ భజన
నాటికిప్పుడే సేతుమి భజన.
కృష్ణ, నాటికిప్పుడే సేతుమీ భజన.
కృష్ణ
గట్టిగా.
నాటికిప్పుడే సేతుమి భజన.
నాటికిప్పుడే శివా, నాటికిప్పుడే సేతుమీ భజన.
శివ నాటికిప్పుడే సేతుమి భజన.
పరుగు పరుగున రావోయి బాలకృష్ణ,
పరుగు పరుగున రావోయ్ బాలకృష్ణ.
పరుగు పరుగున రవోయి బాల హనుమా.
పరుగు పరుగున రావోయి బాల హనుమా.
పరుగు పరుగున రవోయి బాలకృష్ణ.
పరుగు పరుగున రావోయి బాలకృష్ణ.
బాలకృష్ణ దాశరథి కరుణాపయోనిధి. గట్టిగా
దాశరథి కరుణాపయోనిధి.
గట్టిగా చెప్తే ఏంటంటే దయ్యం పట్టిన వాడు మన డిస్టర్బెన్స్ వినపడదు, మనకు దయ్యం పట్టదు. అందుకు గట్టిగా చెప్పాలి. దాశరథి కరుణాపయోనిధి.
దాశరథి కరుణాపయోనిధి.
దాశరథి కరుణాపయోనిధి.
దాశరథి కరుణాపయోనిధి.
భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
దాశరథి కరుణాపయోనిధి.
దాశరథి కరుణాపయోనిధి.
శివో గురుః
శివో గురు
శివో గురుః
శివో గురు
గట్టిగా శివో దేవః
శివో దేవః.
శివో గురుః
శివో గురు
శివో దేవః
శివో దేవః.
శివో బంధుః శరీరిణాం.
శివో బంధుశరీరిణాం.
శివ ఆత్మా
శివాత్మా
శివ ఆత్మా
శివాత్మా
శివో జీవః
శివో జీవః.
శివాదన్యం న కించన.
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 శివారణ్యం న కించన.
ఇక్కడ ఏమంటున్నామంటే శివుడే గురువు అంటున్నాం కదా, శివో గురువు అన్నాం, శివుడే గురువు. శివో దేవ, శివుడే నా దేవుడు, శివుడే నా గురువు, శివుడే నా బంధువు, శివుడే శరీరినా, అన్ని శరీరంలో ఉన్నవాడు శివుడే, శివుడే శరీరం అని కూడా అంటున్నాం. శివుడే ఆత్మ, శివుడే జీవుడు, శివుడు కాక నాకు ఇంకేమొద్దు అని చెప్పినప్పుడు మనం మరి ఏ పని చేసినా శివుడే కనబడాలి, శివుడే కదా చేయాలి మనం అని చెప్పి అబద్ధాలు ఆడినట్ట మనం లోకంలో అన్నిట్లో బిజీగా ఉంటే, అంటే ఇప్పుడు చెప్పింది మనం అబద్ధమా? నిజమే కదా. మరి నిజం తగ్గట్టు మనం ప్రవర్తించాలి కదా. ఇక్కడేమో శ్లోకం ఇలా చెప్తున్నాం, ఎంబడే భజన అయిపోయి పురాణాలు అయిపోయి మనం టైం అయిపోగా బయటికి వెళ్ళంగానే శివాదన్యం నకించన, శివుడు కాకుండా నాకేమొద్దని అన్నీ కావాలి, శివుడు వద్దని ప్రయత్నం చేస్తున్నాం. శివుని తీసి పక్కన పడేసి అన్ని పనులు చేసేస్తున్నాం. మరి ఏది అబద్ధం? ఇప్పుడు చెప్పింది అబద్ధమా? మనం చేసే ఆ పనులు అబద్ధమా? చెప్పిన ఆ పనులు అబద్ధం. చేయడానికి శివాదన్యం నకించన, నాకు శివుడే కావాలి, ఏ పని చేసినా శివుడే, శివుణ్ణి ముందు పెట్టి పనులు చేయాలి అని అర్థం. సరే, శివో రుద్రో మహాదేవో,
శివో రుద్రో మహాదేవో.
శివో రుద్రో మహాదేవో,
శివో రుద్రో మహాదేవో.
శివో రుద్రో మహాదేవో.
శివో రుద్రో మహాదేవో.
ఏమైంది? శంకరో బ్రహ్మ తత్పరం,
శంకరో బ్రహ్మ తత్పరం.
శంకరో బ్రహ్మ తత్పరం,
శంకరో బ్రహ్మ తత్పరం.
శంభు ఈశాన ఈశస్య,
శంభు ఈశాన ఈశస్య.
శంభు ఈశాన ఈశస్య,
శంభు ఈశాన ఈశస్య.
శంభు ఈశాన ఈశస్య,
శంభు ఈశాన ఈశస్య.
శూళీ చంద్రకళాధరా,
శూలీ చంద్రకళాధరా.
శూళీ చంద్రకళాధరా,
శూలీ చంద్రకళాధరా.
దండమయా విశ్వంబర,
దండమయా విశ్వంబర.
దండమయా పుండరీకదళనేత్ర హరి,
దండమయా పుండరీకదళ నేత్ర హరి.
కదళనేత్ర హరి దండమయా కరుణానిధి
దండమయా కరుణానిధి.
దండమయా కరుణానిధి
దండమయా కరుణానిధి.
దండమయా నీకు ఎప్పుడు దండము కృష్ణ.
దండమయా నీకు ఎప్పుడు దండము కృష్ణ.
దండమయా కరుణానిధి
దండమయా కరుణానిధి.
దండమయా నీకు ఎప్పుడు దండము కృష్ణ.
దండమయా నీకు ఎప్పుడు దండము కృష్ణ.
అగణిత వైభవ కేశవ.
అగణిత వైభవ కేశవ.
ఇవాళ ఎందుకు శ్లోకాలు చెప్పుకుంటున్నాం అంటే ఏకాదశి, దానిలో అన్ని నామాలు వస్తాయి, రాసిన గొప్ప భక్తులు అది. అందుకని లాస్ట్ కొంచెం భజన చేసుకుందాం, హరినామం చేసుకుంటే ఏకాదశి రోజు చాలా గొప్పది, సరేనా? అందుకని మిగతా వాళ్ళు మాట్లాడకుండా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని భజన చేయండి. డిస్టర్బ్ చేస్తే మహాపాపం, లేనిపోని కష్టాలు వస్తాయి, అందుకని చేయకూడదు. అగణిత వైభవ కేశవ
అగణిత వైభవ కేశవ.
నగధర వనమాలి
నగధర వనమాలి.
ఆదినారాయణ
ఆదినారాయణ.
అగణిత వైభవ కేశవ.
అగణిత వైభవ కేశవ.
ఈ స్తోత్రం ఎంత టేస్టీగా తీయగా ఉంటుందంటే ఆపబుద్ధి కాదు. చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి మళ్ళీ చెప్పి మళ్ళీ చెప్పి అయిపోయిందంటే మళ్ళీ స్టార్ట్ చేయాలనిపిస్తుంది. అంత బాగుంటుంది ఈ స్తోత్రం, అంత బాగా నేర్చుకోండి. కృష్ణుడి మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ టేస్ట్ తెలిస్తే వదలబుద్ధి కాదు, మళ్ళీ మళ్ళీ చెప్పబుద్ధి. అది ఎప్పుడు అయిపోయింది మళ్ళీ చెప్పండి, ఇంకోసారి చెప్పండి. ఎలా చంద్రశేఖర అడుగుతున్నారు పిల్లలు, మళ్ళీ చేద్దాం మళ్ళీ చేద్దామని టేస్ట్ తెలిసింది. అందుకే ఇవాళ పాపం నోమిత అదే అడిగింది, చేద్దాం ఫస్ట్ భజన చేద్దాం అన్నది పాపం, ఎందుకంటే వెళ్ళిపోతానని, తొందరగా వెళ్ళిపోతాను భజన చేద్దాం. లేదు నాన్న భజన ఎప్పుడో రిపీట్ అవుతుంది, యూట్యూబ్లో పెట్టినా వస్తుంది, శ్లోకాలు కొంచెం మీకు యూట్యూబ్లో ఉంటే ఎప్పుడైనా రాసుకుంటారు కదా, అందుకని రికార్డ్ చేసేస్తున్నామని. అగణిత వైభవ కేశవ,
అగణిత వైభవ కేశవ.
వైభవ అనగానే వైభవ వెళ్ళిపోతున్నాడా? అగణిత వైభవ కేశవ
అగణిత వైభవ కేశవ.
నగధర వనమాలి
నగధర వనమాలి.
ఆదినారాయణ
ఆదినారాయణ.
ఓ భగవంతుడా, పిలువు గట్టిగా, శ్రీమంతుడా
ఓ భగవంతుడా, శ్రీమంతుడా,
జగదీశ్వరా
జగదీశ్వరా,
శరణు శరణు శరణు
శరణు శరణు శరణు
శరణు శరణు శరణు
శరణు శరణు శరణు
శరణము కృష్ణ.
శరణు కృష్ణ.
శరణు శరణు శరణు
శరణు శరణు శరణు
శరణు శరణు శరణు
శరణు శరణు శరణు
శరణము కృష్ణ.
శరణు కృష్ణ.
ఇప్పుడు నిద్ర వదిలిచ్చేద్దాం. పాట పాడెదను కృష్ణ, నీవు నాట్యము చేయర కృష్ణ.
పాట పాడదను కృష్ణ, నీవు నాట్యము చేయర కృష్ణ.
పాట పాడెదను కృష్ణ, నీవు నాట్యము చేయర కృష్ణ. లోపలికి తీసుకోనా?
పాట పాడదను కృష్ణ, నీవు నాట్యము చేయర కృష్ణ.
ఓకేనా? పాట పాడెదను కృష్ణ, నీవు నాట్యము చేయర కృష్ణ.
పాట పాడదను కృష్ణ, నీవు నాట్యము చేయర కృష్ణ.
ఓకేనా? అందెలు గజ్జెలు మ్రోయగా,
అందరూ గజ్జలు మోయగా,
అందెలు గజ్జెలు మ్రోయగా,
అందరూ గజ్జలు మోయగా,
అందెలు గజ్జెలు మ్రోయగా,
అందరూ గజ్జలు మోయగా,
చిందులు త్రొక్కుచును,
చిందులు తొక్కుచును,
చిందులు త్రొక్కుచును,
చిందులు తొక్కుచును,
వేడుక చెలువారంగా, వేడుక చెలువారంగా.
వెడుక చెలువారంగా, వెడుక చెలువారంగా.
అందరికి వచ్చుగా. నందుని సఖియా గోపిక,
నందుని సత్య గోపిక,
నందుని సఖియా గోపిక,
నందుని సత్య గోపిక,
ముందర ఆడెదవో,
ముందర ఆడెదవు,
ముందర ఆడెదవో,
ముందర ఆడెదవు,
మిగుల మురియుచు కృష్ణ, మిగుల మురియుచు కృష్ణ.
మిగుల మురియసు కృష్ణ, మిగుల మురియసు కృష్ణ.
కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ చెప్ప హరికృష్ణ.
కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ,
కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ,
కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ,
కృష్ణ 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 కృష్ణ గోపాల కృష్ణ,
కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ,
కృష్ణ కృష్ణ గోపాల కృష్ణ,
కృష్ణ కృష్ణ గోపాల
శ్రీకృష్ణ శరణం మమ, శ్రీహరి శరణం మమ.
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 శ్రీకృష్ణ శరణం మమ, నందలాల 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 శరణం మమ.
శ్రీకృష్ణ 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 శరణం మమ.
నందలాల శరణం మమ, నందలాల శరణం మమ.
నందలాల శరణం మమ, నందలాల శరణం మమ.
శ్రీకృష్ణ శరణం మమ, శ్రీహరి శరణం మమ.
శ్రీకృష్ణ శరణం మమ,
అందరితో పాటు చెప్పు.
శ్రీహరి శరణం మమ.
నందలాల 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 శరణం మమ.
నందలాల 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 శరణం మమ.
శ్రీకృష్ణ శరణం మమ, శ్రీహరి శరణం మమ.
శ్రీకృష్ణ శరణం మమ, శ్రీహరి శరణం మమ.
నందలాల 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 శరణం మమ.
శ్రీకృష్ణ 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 శరణం మమ.
శ్రీకృష్ణ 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 శరణం మమ.
శ్రీకృష్ణ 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 శరణం మమ.
శ్రీకృష్ణ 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 కృష్ణ శ్రీ కృష్ణ శరణం మమ.
శ్రీకృష్ణ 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 శరణం మమ.
కృష్ణ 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 శ్రీ కృష్ణ శరణం మమ.
నందలాల శరణం మమ, నందలాల శరణం మమ.
నందలాల శరణం మమ, నందలాల శరణం మమ.
శ్రీకృష్ణ శరణం మమ, శ్రీహరి శరణం మమ.
కృష్ణ శరణం మమ, శ్రీ హరి శరణం మమ.
హరి హరి. శ్రీకృష్ణ శరణం మమ, శ్రీహరి శరణం మమ.
శ్రీ కృష్ణ శరణం మమ, శ్రీ హరి శరణం మమ.
పాట పాడెదను కృష్ణ, నీవు నాట్యము చేయర కృష్ణ.
పాట పాడెదను కృష్ణ, నీవు నాట్యము చేయర కృష్ణ.
పాట పాడెదను కృష్ణ, నీవు నాట్యము చేయర కృష్ణ.
పాట పాడెదను కృష్ణ, నీవు నాట్యము చేయర కృష్ణ.